ఏబిఎన్ ఛానల్స్లో నా క్యారెక్టర్ సంబంధించి ఎవరినో ఒకరిని కూర్చోబెట్టి వాళ్ళు ఒక ఎలిగేషన్ చేశారు కనుక దానికి సంబంధించి మొత్తం డేటా బయటికి తీయాలి. ఈ కుట్ర ఎలా జరిగింది, ఏం జరిగింది, NTR గారి భార్యకే ఈ సమాజంలో ఈ విధంగా అవమానం జరిగితే సామాన్య స్త్రీల పరిస్థితి ఎలా ఉంటుంది అనే దీని మీద కంప్లీట్ ఎంక్వైరీ చేయమని చెప్పి డీజీపీ గారికి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఓకేనా అమ్మా? ఎక్కడని కాదు, టీవీలో వచ్చింది చూసాము. అందువల్ల అతను కూడా ఇక్కడే ఉంటాడని చెప్పాడంట ఈ ఫిల్మ్ నగర్లో. అందుకని మేము ఏం చేస్తున్నామంటే మొత్తం కంప్లైంట్ ఇచ్చాము. డీజీపీ గారు సిపి గారు చెప్పారు. తొందరలోనే మొత్తం బయటకు వచ్చాక మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి మా ఆయన ఘాటు దగ్గర, ఎందుకంటే నాకు 60 ఏళ్ళు దాటినాయి ఇప్పుడు, ఈ వయసు మహిళలకు కూడా ఈ విధంగా అవమానం జరుగుతూ ఉంటే ఇన్నాళ్ళు లేకుండా ఇప్పుడు కావాలని చేస్తూ ఉంటే దీని మీద నేను తప్పకుండా నేనే కాదు ప్రతి మహిళకు కూడా ఎవరికి అన్యాయం జరిగినా కూడా నేను ఊరుకోదలుచుకోలేదు. మేము NTR మహిళా శక్తి అనే పేరుతో కూడా ఎక్కడ ఇలాంటి అవమానాలు క్యారెక్టర్ పరంగా ఎవరికి అసాసినేషన్ జరిగినా కూడా నేను వాళ్ళ తరఫున ఉద్యమించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు డీజీపీ గారు చాలా సహృదయంతో స్పందించారు. అందువలన ఆయన వెంటనే సిపి గారికి ఫోన్ చేసి చెప్పారు. అందువల్ల ఇప్పుడు సిపి గారు ఆఫీస్కి వెళ్తున్నాము మేము. మాత్రం రుజువు కావాలి. అందువల్ల దాన్ని ఉపయోగించి కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళందరి మీద కూడా నేను కంప్లైంట్
ఇప్పుడు ఎందుకు వస్తా?
అలా మోసం చేశారు, నా ఫోన్ తీసుకొని నా ఫోన్ నుంచి చేశారా లేకపోతే క్లోనింగ్ చేశారా, ఏ విధంగా చేశారో అది మాత్రం రుజువు కావాలి. అందువల్ల దాన్ని ఉపయోగించి కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళందరి మీద కూడా నేను కంప్లైంట్ చేయబోతున్నాను. తెలియాలి, వాళ్ళ దాంట్లో తెలుస్తుంది.
మనం చూస్తున్నాం, డీజీపీ గారికి ఇప్పుడే ఫిర్యాదు చేశాము. అయితే తక్షణమే సిపి గారికి ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించిన.